Mom, dad, what is this? ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోయానని ఇలా దిగులుగా కూర్చున్నారు? నా పెళ్లి గురించి ఆలోచించి మీ ఇద్దరు బుర్రలు బద్దలు కొట్టుకోవద్దు. మామ్, మీరిద్దరు ఇలా బాధపడి నన్ను బాధ పెట్టారంటే అసలు నేను ఇంటికి రావడం కూడా మానేస్తాను. అయినా ఇప్పుడు నేను పెళ్లి చేసుకోకపోతే ఏంటి? నన్ను బాగా చూసుకోవడానికి మీ ఇద్దరు ఉన్నారుగా, నాకెంతకంటే ఏం కావాలి? What you say dad?
ఉన్నావురా. ఎంతకాలం అని ఉంటావు మేము? ఇంకా కొన్నాళ్ళు లాగితే నువ్వే మమ్మల్ని చూసుకోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
డెఫినెట్గా చూసుకుంటాను.
మా గురించి వదిలేరా, అప్పుడు నీ పరిస్థితి ఏమిటి? నిన్నెవరు చూసుకుంటారు?
<laughs> అప్పుడు ఆలోచిద్దాలేమా.
ఏంటి అప్పుడు ఆలోచించేది? ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే అప్పుడు ఆలోచించి ప్రయోజనం ఉండదురా.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
మేం చెప్పేది నీకోసమే కదరా. చూడు, మీ అమ్మని చూడు. రోజులో 24 గంటలుంటే 24 గంటలు నీ గురించి ఆలోచిస్తూ ఉంటుందిరా. నువ్వు మాత్రం మేం చెప్పేది ఒక క్షణమైనా ఆలోచిస్తున్నావా?
Dad, this is unfair. ఎవరు చెప్పారు నేను ఇద్దరి గురించి ఆలోచించట్లేదని?
ఆలోచిస్తే మా కోరిక తీర్చాలి కదరా.
డాడ్,
భాను, నీకోసం కదరా, మా కోసం. నువ్వు పెళ్లి చేసుకుని భార్యాబిడ్డలతో సంతోషంగా ఉంటే మాకు చూడాలనుందరా. మనవాళ్లను మనవరాళ్లను ఎత్తుకుని ఆడించాలనుందరా.
లుక్ డాడ్, నేను చూపించిన అమ్మాయి మీకు నచ్చలేదు, మీరు చూపిస్తున్న అమ్మాయిలు నాకు నచ్చట్లేదు. I'm helpless. What can I do? Dad, నాకు ఆఫీస్ టైం అవుతుంది, నేను వస్తాను. మామ్, టీవీలో నీకు ఇష్టమైన సీతారామ కళ్యాణ సినిమా వస్తుంది, తప్పకుండా చూడు. వస్తా.
రేయ్, ఆ కళ్యాణం చూడటం అయిపోయింది, ఇక నీ కళ్యాణమే చూడాలి.